హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ముచ్చట వచ్చేసి నేను 7 శనివారాల వ్రతం చేయాలనుకున్నా. అందుకే మార్నింగ్ 3 ఓ క్లాక్ లేచిన. లేచిన వెంటనే నాకు దేవుళ్ళని చూడడం అలవాటు అన్నమాట. లేచి లైట్ వేసుకొని టైం చూసుకొని దేవుళ్ళ కాడికి వెళ్ళి చూసే వరకు దీపాలు ఇంకా కొండెక్కలేదు. 5-6 వరకు వెలుగుతూనే ఉన్నాయి. ఇక మనం పాసి పని కాడికి పోవాలి కదా, తెల్లారులు ఎత్తనే పోయి స్టవ్ అంతా క్లీన్ చేసుకొని, క్లీన్ అంటే నాకు పండుగలు ఉన్నా మనం ఏదైనా దేవుళ్ళకు దీపాలు పెట్టాలనుకున్నా ఏదన్నా అనుకుంటే కంపల్సరీ స్టవ్ ఆ గచ్చంతా మొత్తం క్లీన్ చేసుకుంటా అన్నమాట. నైట్ అంతా కడిగేసుకున్నా కానీ ఆ రోజు చేత కాలేదు, మస్తు బ్యాక్ పెయిన్ ఉండే. అందుకే ఇక మార్నింగ్ చేసేసుకున్నాం. స్టవ్ అంతా క్లీన్ చేసుకొని బోళ్ళన్నీ తోమేసి సింక్ అంతా కడిగేసుకున్నా. కడిగేసుకున్నాక ఇక వంట రూమ్ అంతా మొత్తం క్లీన్ చేసుకున్నా. ఇక వాటర్ అంతా ఇక డెటాల్ అంతా వేసి అటు బయటికి వెళ్తాయి అన్నమాట. వాటర్ అంతా అటు దొబ్బేసి క్లీన్ చేసుకున్నా. చాలా టైం పట్టింది. ఆ చలికి అసలు పని చేయాలనిపించలే, కానీ ఏదో మనం కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది కదా ఏడుకొండల వాడు. నాకు ఎందుకో గట్టి నమ్మకం ఉన్నది, నేను కోరుకున్న కోరిక నెరవేరుతుందని. నాకు చేయాలి, ఎవరు చెప్పలేదు నాకు, ఎందుకో చేయాలి చేయాలి చేయాలనే ఆరాటంతో స్టార్ట్ చేసిన. ఒక వారం అయితే మంచిగా పూర్తయిపోయింది. చాలా బాగా అనిపించింది వ్రతం. వంట రూమ్ క్లీన్ అయిపోయింది. ఇక అదంతా ఊడ్చేసి మా రూమ్ ఊడవడానికి నాకు చాలా పెద్దిల్లు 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 అంటాం కానీ అది చూడడానికే బాగుంటుంది. అది ఊడవంగా తుడవంగా మరకలు పడితే ఇవన్నీ చేయడానికి మస్తు కష్టం. ఊడ్చే వరకు 20 నిమిషాలు పట్టింది. మరకలు అక్కడక్కడ మరకలు పడితే అవి ఊడవడానికి కనీసం అర్ధగంట అన్న పడుతుంది. 3 ఓ క్లాక్ లేస్తే 5 వరకు నా పని మొత్తం అయిపోయింది. ఏంటి ఓలం స్టవ్ తుడుచుకొని బోళ్ళు తోమేసుకొని ఊడిచి బయట ఊడిచి తుడిచి ముగ్గులు పెట్టుకున్న వరకే 5 అయింది. 2 అవర్స్ పట్టింది ఆ పని చేసుకోవడానికే. ఎంత కష్టం అంటే అది మన ఆడవాళ్ళకే తెలిసి ఉంటుంది. ఇక అంతా పని అయిపోయింది. పని అయిపోయినాక వెంటనే చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. అంత స్నానం చేసి వచ్చేసిన. ఇక పూజ స్టార్ట్ చేసి అంత దీపం అవన్నీ మంచిగా కడిగి పెట్టుకున్న లోపే మా కన్నయ్య లేచిండు. అంత పొద్దున స్నానం పోయలేం కదా, పిల్లలు దేవుళ్ళు అంటారు కదా, వాళ్ళతోనే సమానం అనుకొని ఇక ఎత్తుకొని పూజ చేసేసుకున్నా. లేకపోతే మార్నింగ్ ఉండాలి వాడు వేస్తే నాకు ఆగమాగం అవుతుంది, ఏం పూజ మనసున పట్టది. ఇక మెల్లగా కూర్చోబెట్టుకొని దీపారాధన అంతా క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకున్నా.
ఫస్ట్ మన ఇంట్లో దేవుళ్ళకి దీపం పెట్టాలి కదా. స్నానం చేసినాక వెంటనే బెడ్ కానీ ఏం కానీ నేను ఏం ముట్టుకోను. ఫస్ట్ దేవుని రూమ్లోకి వెళ్ళి దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఆ దీపాలు అవన్నీ వాష్ చేసుకున్న తర్వాత పువ్వులు పెట్టుకొని దీపం పెట్టుకొని తులసమ్మ కాడ దీపం పెట్టేసిన. ఇక వాడు ఆగుతలేడని తీసుకుపోయి సోఫాలో కూర్చోబెట్టి ఆయనకు బనానా ఇచ్చిన, తిన్నాడు. నా అంతలోపు నా దీపారాధన కూడా అయిపోయింది. నాకు తోచినంత వరకు నేను చేసుకుంటా. నా దాంట్లో నాకు ఎంత ఉన్నదో అంతలోనే చేసుకుంటా. ఆరాటానికి పోతే మనం అప్పులు చేసి చేయలేం కదా. మన దగ్గర ఎంత ఉంటే అంతే చేసుకోవాలి కాబట్టి నేను నా దగ్గర ఎంత ఉందో అంతే చేసుకున్నా. ఎంత ఓ పూలదండ తెచ్చుకున్నా అండ్ తులసి మాల మా పక్కన అక్కయ్య వాళ్ళని అడిగితే వాళ్ళు ఇచ్చిర్రన్నమాట. ఆ పువ్వులు అల్లేసుకున్నా, పిండి దీపాలు పెట్టేసుకున్నా, తమలపాకులు తీసుకొచ్చుకున్నా, నాకు తోచినంత ప్రసాదం చేసిన. ఆ వీడియో కూడా పెట్టిన. దీపారాధన చేస్తున్నా. ప్లీజ్ నా వీడియోస్ చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. నేను పూజ ఎలా చేశానో అనేది కూడా కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Please do subscribe my friends and family. చేసే విధానం కూడా తప్పైతే ఇలా కాదు ఇలా అని చెప్పండి. నేను పాజిటివ్గానే ఆలోచించి నా తప్పులు చూసుకుంటాను. అప్పటికి 5:36 అయిపోయింది. మా దేవుళ్ళని చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. దీపాలు పెట్టుకున్నప్పుడు ఎంత బాగా కనిపిస్తాయో. నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక 100 టైమ్స్ చూస్తా ఊకెళ్ళి, ఎంత అందంగా ఉన్నాయో. ఇక ప్రసాదాలు స్టార్ట్ చేసిన, రైస్ కడిగేస్తాను. రైస్ కడిగేసి బెల్లం అన్నం వండుతా. బెల్లం అన్నం అండ్ ప్రసాదాలకు సంబంధించింది బెల్లన్నం, భక్షాలు, ఇంకేం పెట్టేసిన, భక్షాలు, పానకం, బనానా, స్వీట్ కార్న్ ఇవి చేసిన అన్నమాట. ఇక స్టవ్ అంతా స్నానం చేసినాక మనం స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాం కాబట్టి బొట్లు పెట్టేసుకున్నా. ఇక భక్షాలు చేయడానికి తీసేసిన, భక్షాలు చేయడానికి రెడీ అవుతున్నా. భక్షాలు ఓన్లీ 5 చేసిన దేవుని మందం, తర్వాత మేము చేసుకుంటామని ఆగిపోయినా. చూడు చేస్తున్నా. ఎప్పుడు కానీ నేను భక్షాలు చేద్దామంటే ఏదన్నా ఒక కంపల్సరీ మిస్టేక్ అవుతుంది. అది ఎందుకో ఏమో తెలియదు. అది మొత్తం ఏంటిది నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి శనగపప్పు. అది ఆరబెట్టన్నట, ఆరబెట్టలేదు. అందులోనే డైరెక్ట్ బెల్లం వేసి దంచిన మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది. మస్తు బాధ అనిపించింది, వస్తుందో రాదో అనిపించింది. కానీ పర్లేదు బాగానే వచ్చింది.
ఆ దేవుడు మన అన్నుడు ఉన్నా అనుకున్నా. అసలు కాసేపటి దాకా ఏం మనసులో పట్టలేదు కానీ బాగానే వచ్చినాయి. చేసేసిన ఫైనల్గా అన్నీ అయిపోయినాయి. అయిపోయినాక ఇక పూజ స్టార్ట్ చేసిన. కలుషం పెట్టేసుకున్న, వెంకటేశ్వర దేవుని క్లీన్ చేసుకున్న, తులసి దండ మా కింద అక్కయ్య వాళ్ళు ఇచ్చిర్రు అడగడంతో నైట్ మెసేజ్ పెట్టిన, మార్నింగ్ మా పాపతోని ఫోన్ చేసి గుర్తు పెట్టుకొని మరి తెంపి ఫోన్ చేస్తే మా పాపను పంపించిన. Thank you so much అక్క ఇచ్చినందుకు. నేను చేసిన పూజలో నీకు కూడా 10% రావాలని కోరుకుంటున్నా. పుణ్యం ఏం రావాలంటే పుణ్యం రావాలని కోరుకుంటాను అక్క. తులసి మాల అల్లేసి దేవునికి పెట్టేసిన. అంత మొత్తం వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు పూజ చేసే విధానం సరిగా తెలియదు కాబట్టి యూట్యూబ్లో అయ్యగారు చెప్పినట్టు చేసేసుకున్నా. మా హస్బెండ్ లేచి ఇక స్నానం చేసి వచ్చిండు, ఆయననే కలుషం రెడీ చేసి పెట్టిండు. నేను పిండి దీపాలు రెడీ చేసుకున్నా. అంతలోపు అసలు వీడియో ఇద్దామంటే నా దగ్గర చెప్పిన కదా అయ్యగారు చెప్తుంటే ఆ విధంగా చేసుకున్న. పూజ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ వీడియో తీసిన అన్నమాట. ఎట్లా ఉంది, బాగుందా, ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉందో. నాకైతే చక్కగా అనిపించింది ఆ రోజు. ఫాస్టింగ్ పట్టిన ఈ నైట్ టైంలో సూర్యోదయం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేసి హారతి తీసుకున్న తర్వాత వంట చేసుకొని తినేసిన. Thank you so much.